సార్, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ నుంచి ఏ పార్టీ గెలిస్తే మంచిది అనుకుంటున్నారు?
ప్రజెంట్ అయితే కాంగ్రెస్ గెలిస్తేనే బెటర్ సార్ ఈసారి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి పనులు అవుతున్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు నిరుద్యోగ భృతి లేక నిరుద్యోగులకు ప్రాబ్లమ్స్ అయిపోయినాయి. ఈసారి మన కాంగ్రెస్ గెలిస్తేనే మంచిగా ఉంటుంది సార్.
అంటే మిగతా పార్టీలు ఎందుకు వద్దనుకుంటున్నారు?
మిగతా పార్టీలు అంటే పోయిన 10 ఏళ్ళలో చేసిన పనులు అయితే పెద్ద మొత్తంలో ఏం కనపడలేదు, అనుకున్న పనులు కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచిగా అవుతాయని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలవాలనుకుంటున్నారు.
కాంగ్రెస్ గెలవాలి.
ఓకే సార్, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ నుంచి ఏ పార్టీ గెలిస్తే మంచిది అనుకుంటున్నారు?
ఓకే.
మన కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మంచిది.
ఎందుకు?
ఎందుకంటే మనకు పనులు ఇంతవరకు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు గెలిచింది కదా, మనకంత పనులు మంచిగా చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి పనులు మంచిగా చేస్తుంది కాబట్టి రైతు బంధు కానీ పెన్షన్లు ప్రతి ఒక్కటి మనకు అన్ని సౌకర్యం చేస్తానని ఒప్పుకుండు. కానీ ఈ ఒక్కసారి మనకు ఈ ఒక్కసారికి దానికి ఒక అవకాశం ఇస్తాం చూస్తున్నాం.
అంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలిచిద్ది అంటారు. సార్, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ నుంచి ఏ పార్టీ వస్తే మంచిది అనుకుంటున్నారు?
మేము బీజేపీ అండి.
బీజేపీ. ఎందుకు?
BJP Narendra Modi development and అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కరెక్ట్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదు. సో ఏమంటే బయటకు పబ్లిక్కి ఏదైనా తెలుస్తుంది కదా, సో డెవలప్మెంట్ అనేది చూపిస్తున్నారు కదా, సో బీజేపీ ఉంటుంది.
పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలవాలనుకుంటున్నారు.
బీజేపీ Sure.
Okay right, thank you.
అడుగు.
సార్, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ తెలంగాణ నుంచి ఏ పార్టీ గెలిస్తే మంచిది అనుకుంటున్నారు?
బీజేపీ.
ఎందుకు?
ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ వస్తే ఉచిత హామీలు అనేది ఉండదు, ప్రజల్ని కూడా సోమరిపోతులాగా చేయదు అది. ఇంకోటి కాంగ్రెస్ వచ్చింటే కూడా బాగుండేది, కానీ ఏంటంటే ప్రజలను కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు ఆటో డ్రైవర్లను కానీ కొంతవరకు బీజేపీ వస్తేనే బాగుంటుంది. ఆటో డ్రైవర్లకు ఉపాధి లేకుండా అయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. మెయిన్గా చెప్పుకోవాలంటే అది
అంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలవాలి అనుకుంటున్నారు.
బీజేపీ గెలవాలి.
మిగతా పార్టీలు ఎందుకు వద్దు?
మిగతా పార్టీలు అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళకన్నా.
బీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇట్లా ఉన్నాయి కదా కొన్ని పార్టీలు.
బీఆర్ఎస్ అని అంటే ఇప్పుడు సెంట్రల్లో లేదు అది, ఏదైనా కానీ అది ప్రాంతీయ పార్టీ వరకే, బీఆర్ఎస్ రాగలగదు. బీజేపీ అని అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అది ఇప్పుడు కూడా ఉంది. పైగా ఉచిత హామీలో కానీ ప్రజలు కూడా సోమరితనం అనేది చూపడదు అది. కాబట్టి బీజేపీ వస్తేనే బాగుంటుంది,
అంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ తెలంగాణ నుంచి బీజేపీ గెలవాలనుకుంటున్నారు.
బీజేపీ గెలవాలి.
Okay right.